ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ఇంత ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేస్తున్నాను. ఈరోజు ముఖ్య అతిథిగా మా డిపిఎం గారు అయినటువంటి నెల్లూరు జిల్లా డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు మాలకొండయ్య సారు మా ఫామ్కు రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకు కూడా అందుబాటులోకి ఒక ఎన్పిఎం షాపు నుండి కషాయాలు తయారు చేసి తయారు చేసిన కషాయాలు కావచ్చు, నెయ్యి కావచ్చు, ప్రతిరోజు ఎండనక వాననక గాలనక చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయానికి ఏదో చేయాలి. రైతు ఎప్పుడైనా తన సమస్యలతో మన దగ్గరకు వచ్చినప్పుడు పూర్తిగా తనను మనం రెక్టిఫై చేయగలగాలి. ఆ రైతు ఇంకొక 10 మందికి చెప్పగలడు, మనం అప్పుడే దీన్ని బలోపేతం చేసుకోగలం. విషయం ఇదంతా కూడాను మాకు డిపిఎం గారు, అడిషనల్ డిపిఎం గారి చేతుల మీదుగా ఈ కార్యనిర్వహణ జరుగుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రకృతి ప్రేమికులందరికీ, ఈ రోజు నా షాపు విజిట్ చేయడం కోసం వచ్చిన మా నెల్లూరు జిల్లా వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఏదైనా కార్యక్రమం చేయాలంటే మనతో పాటు కార్యనిర్వహణ ప్రజలందరి అండదండలు కూడా ఎక్కువగా ఉండాలండి. అవన్నీ నా మీద ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఈ ఎన్పిఎం షాపును కావచ్చు, మా గోశాలను కావచ్చు సవ్యంగా నిర్వర్తించగలుగుతున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ఇంత ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేస్తున్నాను. మీకు ప్రకృతి వ్యవసాయం గురించి అర్థం కావాలన్నా నేను చెప్పే విషయాలు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ముఖ్య అతిథిగా మా డిపిఎం గారు అయినటువంటి నెల్లూరు జిల్లా డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు మాలకొండయ్య సారు మా ఫామ్కు రావడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఈ ఎన్పిఎం షాపు, నేను ఈ గోశాల నడపడానికి ముఖ్య కారణం అటువంటి మాలకొండయ్య సార్కి మరియు అడిషనల్ డిపిఎం మునిరత్నం సార్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ షాపు మొదలుపెట్టినప్పుడు చాలా బాధ వేసింది. ఎందుకంటే మనం ఇలాంటి కషాయాలు బల్క్గా చేసినప్పుడు అమ్మగలమా లేదా, లేదా మార్కెటింగ్లో ఏమన్నా ఇబ్బందులు ఎదురవుతాయా, అటువంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ నాకు వెన్నంటుండి ఆమెతో పాటు ఆర్టీసీ రవిచంద్ర ప్రసాద్ సార్ కూడా ఈ షాపుని ఎలా బలోపేతం చేయాలి, ఎలా సెటప్ చేసుకోవాలి, మన రైతులకు వచ్చే రైతులకు అందరూ కూడా మనం అందుబాటులో ఎలా ఉంచాలి అన్న విషయం మీద కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. మా నెల్లూరు జిల్లాలో నా ఈ ఎన్పిఎం షాపు ఇంత బలోపేతం కావటానికి కారణం కానివ్వండి, నేను గోశాల నడపడానికి కానివ్వండి, నేను ఇంత అభివృద్ధి చేసి ఇన్ని రకాల కషాయాలు తయారు చేసి ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండే విధంగా తీసుకురావడానికి సహకరించిన మా మాలకొండయ్య సార్ గారు, మునిరత్నం సార్ గారు, రవిచంద్ర ప్రసాద్ సార్ గారు, ఈ ముగ్గురు చేసిన సహాయ సహకారాలు వెలకట్టలేనిది. వీరికి నేను ప్రకృతిలో ఉన్నంతకాలం రుణపడి ఉంటాను. మా జిల్లాలో మా డిపిఎం గారు మాలకొండయ్య సారు మరియు అడిషనల్ డిపిఎం గారు ఎన్పిఎం షాపులు బలోపేతంలో కావచ్చు, మరియు రైతులకి అందుబాటులోకి తీసుకువచ్చే షాపు ఏ విధంగా ఉంచాలి అనే విషయం మీద కావచ్చు, మరియు రైతులందరినీ కూడా ఒక చోటకు చేర్చి వారికి అవేర్నెస్ క్రియేట్ చేసి మనము కెమికల్ షాప్కి అయితే వెళ్ళి ఎలాగో మనము కెమికల్స్ తీసుకుంటాము, అదేవిధంగా మనకు రైతు బాటుకి అతి తక్కువ రేట్లో ప్రతి ఒక్క రైతుకు కూడా అందుబాటులోకి ఒక ఎన్పిఎం షాపు నుండి కషాయాలు తయారు చేసి ఏ విధంగా అందించాలన్న విషయం మీద కూడా వారు ఎక్కువ శ్రద్ధ చూపించి మాలాంటి వాళ్ళని ఉత్తేజవంతులు చేయడం కూడా చాలా ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. దానితో పాటు ప్రతి గ్రామంలో కూడా ఎన్పిఎం షాపులు బలోపేతం చేసే విషయంలో నన్ను భాగస్వామ్యం చేసి ఊరూరా తిరిగి నేను ఈ విధంగా ఎన్పిఎం షాపులు నేను ఎలాగైతే ఈ ఎన్పిఎం షాపులు నిర్వహించానో అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎన్పిఎం షాపు నిర్వర్తించాలని నన్ను ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో తీసుకోవడం డిపిఎం గారికి, అడిషనల్ డిపిఎం గారికి కృతజ్ఞతలు చేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు నేను ఈ షాపు విషయంలో తయారు చేసిన కషాయాలు కావచ్చు, నెయ్యి కావచ్చు, క్వాలిటీ పరంగా ప్రతి ఒక్క వస్తువును కూడా చక్కగా తను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చెక్ చేసి వచ్చిన మన డివిజన్ సభ్యులందరికీ కూడా డిపిఎం గారు వివరించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మా డిపిఎం గారు, అడిషనల్ డిపిఎం గారు మరియు ఆర్టీసీ రవిచంద్ర ప్రసాద్ సారు వాళ్ళకి ఏంటంటే కామన్గా వాళ్ళ ఇంట్లో కూర్చున్నా వాళ్ళ జీతాలు ఆటోమేటిక్గా వస్తాయి. కానీ ఇక్కడ వాళ్ళు తీసుకునే జీతం అనే మాట తీసి పక్కన పెట్టి ప్రజల్లోకి వెళ్ళి ప్రతిరోజు ఎండనక వాననక గాలనక చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయానికి ఏదో చేయాలి, తన వంతు తపన అంతా ఇంత కాదండి.
వాళ్ళ
అటువంటప్పుడు మనం ఒక రైతుగా ఉండి కూడా మనం ప్రజలకు ఏది చేయకపోతే ఇక ఎలాగండి? ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. ముఖ్యంగా ఈ ఎన్పిఎం షాపు అనే విషయం తీసుకుంటే గాన మనం ఒక షాపుకు వచ్చి ఒక రైతు ఏ విషయం మీద అంటే తన పంట కాలంలో ప్రతి ఒక్క వస్తువును కొనుగోలు చేయాలంటే ముందుగా మనకి ఆ షాపు ఫీలు, ఇక్కడ ప్రతి ఒక్క కషాయాలు దొరుకుతాయి అనే విషయం మీద కూడా పూర్తి అవగాహన కల్పించాలండి. మనం అయితే మన ఎన్పిఎం షాపు నడిపే ఓనర్లకి నాది ఒక చిన్న మాట చెప్పాలనుకున్నానండి. కారణం ఏంటంటే మనకు ఒక రైతు ఎప్పుడైనా తన సమస్యలతో మన దగ్గరకు వచ్చినప్పుడు పూర్తిగా తనను మనం రెక్టిఫై చేయగలగాలి. రెక్టిఫై చేసేంత వరకు కూడా మనం ఆ రైతును వదిలిపెట్టకూడదు. అప్పుడే మనం ఈ ఎన్పిఎం అనేది నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ అనేది పూర్తిగా ఆ రైతు ఇంకొక 10 మందికి చెప్పగలడు. మనం అప్పుడే దీన్ని బలోపేతం చేసుకోగలం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఎన్పిఎం షాప్ నడిపే వాళ్ళు కూడా పూర్తిగా డబ్బుతో కూడా చూడకూడదండి రైతుని. ఎందుకంటే ఫస్ట్ మనం వాళ్ళకి తెలియపరచగలగాలి. వారు మనకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మెయిన్ వాళ్ళకి మనం ఆ పంట మీద ఉన్న జబ్బుని మనం రెక్టిఫై చేయగలగాలి. ఇదంతా కూడాను మాకు డిపిఎం గారు, అడిషనల్ డిపిఎం గారి చేతుల మీదుగా ఈ కార్యనిర్వహణ జరుగుతుంది. మొదటి దశగా వారి చేతుల మీదుగా ఈ రోజు 5000 PMDS kits తయారు చేయడం జరుగుతుంది. వారిద్దరి సేవలు ఎప్పటికీ మరవలేము. వారి మాటల్లోనే విందాం.
అంటే సకాలంలో సస్యరక్షణ చర్యలు తీసుకోవచ్చు. జీవామృతం, ఘనజీవామృతం రెడీమేడ్గా ఉంటే అవి మనం వాడుకోవచ్చు. అదేవిధంగా కషాయాలు మనకు అందుబాటులో ఉంటే వాటిని కూడా చేసుకోవచ్చు అనే మెయిన్ ఉద్దేశంతో సార్ ఏం చెప్పారంటే మన సార్ చంద్రశేఖర్ సార్ గారికి ఇది అప్పచెప్పారు. మెగా షాపులు, మినీ ఎన్పిఎం షాపులు, సో ఇంకా ఎక్కువ విస్తరణ జరగాలి, పార్టిసిపేషన్ జరుగుతూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు అందుబాటులో ఈ ఎన్పిఎం షాపులు ఉంటాయి, దాని ద్వారా మీరు ఇంకా ఏరియా విస్తరించాలా. సార్ చెప్పినట్టు విజయకుమార్ సార్ చెప్పిన అలాగే కలెక్టర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఏరియా ఎక్స్పాన్షన్ ఎందుకు జరగట్లేదు, కలెక్టర్ బాగా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్కి చెప్పాడు. ఎన్పిఎం ఉంది, ఏపీసీఎన్ఎఫ్ వస్తే వాళ్ళు టాప్ ప్రయారిటీ. మినీ గోకులాలు ఎన్విరాన్మెంట్ హాస్పిటల్ జేడీకి చెప్పారు, మీరు ఎన్ని వస్తే ఎన్ని అడిగితే మీరు అన్ని ఇవ్వండి, షెడ్ క్యాటీ షెడ్స్. సో ఆ విధంగా అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు. ఆ కలెక్టర్ గారికి మన ఈవీ సారు DO letter కూడా రాశారు. సో ప్యారిస్ కాంటాక్ట్స్తో కలెక్టర్ గారితో మాట్లాడతారు. సో ఈ మన ప్రోగ్రామ్ని త్వరగా రివ్యూ చేయమన్నారు కలెక్టర్ గారు. ఈ ఏపీసీఎన్ఎఫ్ ప్రోగ్రామ్ని, డిపిఎమ్స్ని అండ్ అదర్ స్టాఫ్ని త్వరగా రివ్యూ చేయమన్నారు అటు డిస్ట్రిక్ట్ లెవెల్. సో అంత ప్రయారిటీ ఉంది మనకి. సో దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా ఇప్పటి వరకు కొంతమంది చాలా మంది ఇంకా కొంతమంది వేయలే ఉన్నారు ఏటీఎంలు. ఆ ఏటీఎంలు వేయాలి, అదేవిధంగా ఏ గ్రేడ్ మోడల్ చేయాలి, డ్రగ్ ప్రూఫింగ్ మోడల్ చేయాలి, సో డ్రై ప్యాడింగ్ కూడా వేయాలి. ఆ మోడల్ చేసి మనం ఇక్కడ డాక్యుమెంటేషన్ ఒకటి చేయాలి. తర్వాత మనకు వచ్చిన ప్రోడక్ట్స్ నాణ్యమైన అని చాలా మంది అనుకుంటున్నారు. రైతుల్ని కానీ లేకుంటే అక్కడ ఉన్న కొనుగోలుదారులనైనా మనం దాంట్లో ఏమైనా ఇది కల్తీలు కానీ ఏమైనా జరిగితే వాళ్ళు మోసం చేసిన వాళ్ళు వెళ్తాం మనం. ఇది not at all good for our APCL quality. అందువల్ల ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో మమ్మల్ని ఎవరు ఏం చేయరు, మమ్మల్ని ఎవరు చూడరు అనుకుని మాత్రం భావించద్దు. దయచేసి అన్యదా భావించదు. మీ అందరికీ నేను నమస్కారం పెట్టి చెప్తున్నా, ఖాళీగా ఉంటుంది. ఈ ఖాళీగా ఉండకూడదు అనేది ఒక ఉద్దేశం. మీరందరూ చూస్తున్నారు కదా, మెజారిటీ భూమి ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు కోసిన వెంటనే ఒక వారం ముందు రైస్ ప్యాలలో స్టాండింగ్ క్రాప్లోనే ఎన్నో రెడీగా ఎండి వారం రోజులు పడుతున్న ముందు మొత్తం ఈ పిఎండిఎస్ విత్తనాలు చల్లేశారు. చల్లినప్పుడు ఏప్రిల్, మే, జూను అంతా కూడా భూమి కప్పబడి ఉంటుంది. సో మళ్ళీ ఇంకోసారి డబుల్ పిఎండిఎస్ చేయాలి మనం. ఈ కొత్త వెళ్ళలో నేను కొత్తలో వచ్చినప్పుడు చూశాను, రెండు సార్లు పిఎండిఎస్ చేశారు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి 70 to 75 వరకు ఆ పర్సెంటేజ్లో క్యాన్సర్ గ్రోత్ డెవలప్ అవుతూ ఉంది. నిన్న కూడా మా వాళ్ళని క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. లేడీస్లో మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 20 to 30% breast cancer వస్తుంది. అది వెరీ డేంజరస్ క్యాన్సర్ అంటే HER2. So అందరూ మన పిల్లలందరూ కూడా దీంట్లోనే పనిచేస్తున్నారు కాబట్టి, సో ఆ విధంగా వస్తున్నాయి కాబట్టి వన్స్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక అప్పుడు మనకి సీన్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇది రాకుండా ఉండేదానికి మన బెస్ట్ మనతో మన తోటి వాళ్ళని, మన రైతులు, రైతు సోదరి సోదరుమణులందరినీ కూడా కాపాడవలసిన బాధ్యత సీఎం గారు ఇప్పుడే సార్ చెప్తున్నారు. దీనికి ఫండ్స్ గవర్నమెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆపేస్తారు. సరే, సీఎం గారు ఎంటర్ అయ్యారు, ముఖ్యమంత్రి గారు ప్రయారిటీ బేసిస్ ఎంటర్ అయ్యి ఆ డబ్బులు ఈ కేవీపీ చేయడానికి కూడా ఫండ్స్ రిలీజ్ చేశారు. చూడండి, మీకు ఇప్పుడు ఎంత బాధల్లో ఉన్న గవర్నమెంట్ ఈ ప్రకృతి వ్యవసాయానికి డబ్బులు రిలీజ్ చేశారంటే ప్రయారిటీ బేసిస్ ఏం చేసి అనేది అల్టిమేట్. ప్రతి ఒక్కరు different locations, different corners of the entire state వాళ్ళంతా చెప్పడం ఏంటంటే 4 to 5th year 4th year వేసిన పొలాల్లో ఏం రాలేదు.
కలుపు.
గమనించారు మీరు? ఏం రాలా, కలుపు లేదు. తర్వాత పురుగు మందులు ఏవి వేయాల్సిన అవసరం లేకుండా పోయింది, తెగుళ్ళు లేవు. నిన్న నన్నే ఒక ఆయన ఎగతాళి చేస్తున్నాడు, ఎక్కడ జేడీ మేడం దగ్గర కిసాన్ మేళాకి వచ్చారు ఎవరు ఈ కంపెనీస్ వాళ్ళందరూ. ఏముంది సార్ మీతో అంతా జీరో కదా సార్, ఏం ఎరువు లేవు, ఇది ఏమేమి లేదు, మాకేమో సేల్స్ లేవు, సేల్స్ పడిపోయింది అని ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడొచ్చింది శక్తి?
పిఎండిఎస్లో ఉంచు.
పిఎండిఎస్ అనేది ప్రూవ్డ్. ఇవన్నీ 25 రకాలు చెప్తాడు మా రవిచంద్ర ప్రసాద్ గారు. ఇన్ని మార్పులు జరిగినాయి ఈ పిఎండిఎస్ వల్ల. నేలలో జరిగింది, మొక్కల్లో జరిగినాయి, ఇన్ని జరిగినాయి. So this is very fact అనమాట. నిజాలు మనం మాట్లాడుకోవాలా. అందువల్ల పిఎండిఎస్ అల్టిమేట్గా మీరు ఇప్పుడు మనకి 85,000 కిట్లు కావాలి, అర్థమైందా? 85,000 మంది ఎకరాలకి మంది రైతుల్ని మనం రేపు కేఏపీ చేయాలి. సో దీంట్లో ప్రతి ఒక్కరు ఒక కిట్ ఉండాలి. మీరు వాళ్ళల్లో ఏదైతే మనం అది కల్పించాలో ఏం అవగాహన కల్పించాలి, కల్పించాలా?
కల్పించాలి.
చాలా మంది వాళ్ళు పాలు నెగటివ్తో వస్తుంటారు, దీనివల్ల ఏం కాలేదు. కానీ మనం విత్ ఎగ్జాంపుల్ సక్సెస్ స్టోరీస్ మనం ఎవరైతే చేసామో అక్కడ ఇవి సక్సెస్ స్టోరీ. సో దీనివల్ల ఇది జరగటం జరిగింది, పెట్టుబడిలో ఇది తగ్గింది, నాణ్యతలో ఇది పెరిగింది. మనం పండించిన పంటలు 100 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. ఈరోజు కావాలో పెడితే కూరగాయలు హాట్ కేక్లు అయిపోయినాయి. ఎక్కడొచ్చింది అది? పక్కనే కొట్టుంది, కూరగాయలు కొట్టుంది పక్కనే. వాడి వీళ్ళని బెదిరించాడు, ఇక్కడ ఎందుకు పెట్టారని. అంటే నమ్మకం కుదిరింది దాని మీద. సో ఈ విధమైన నాణ్యత ఉంది దీంట్లో, ఇది తింటే మనకి ఈ విధంగా పోషకాలు వస్తాయి అనే విధంగా నమ్మకం వాళ్ళు కల్పిస్తున్నాం. సో అందువల్ల ఏంటంటే నేను ఏదైతే చెప్పినా అవన్నీ మీరు శ్రద్ధగా విని అన్ని బాగా చేస్తారని చెప్పి మాధవరావు గారిని మన అభినందిస్తూ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అందువల్ల చాలా కష్టపడ్డాడు, అంత ఓవర్ నైట్లో రాలేదు అది. నేను ఇక్కడ 2022 జూలై 22 జాయిన్ అయ్యా. ఆ రోజు ఫస్ట్ వచ్చి విజిట్ చేశాను. అప్పుడు వరకు నేను డిపార్ట్మెంట్లో assistant director, senior most officer నేను. అయినా కూడా ఇట్లాంటిది ఎక్కడ చూడలే. నిజం చెప్తానా, 5 జిల్లాలు పనిచేసా. అది వచ్చి చూసరికి అప్పుడు ఎన్నో చాలా ఆవులు ఉన్నాయి, చాలా గేదెలు కూడా ఉన్నాయి, డిఫరెంట్ ఎక్విప్మెంట్ ఉంది. పాలే ఎన్నో 1 లక్ష అమ్ముతున్నారు, 1 లక్ష రూపాయలు. ఇంత పెద్ద రైతు నాకు తెలియదు కదా, ఈయన ఫస్ట్ ఈయన చేసిన ఏంటి జరిగింది, ఎలా జరిగింది, ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది అనేది తెలియదు. సో ఆవిడ ఎప్పుడు అంటాడు, రవిచంద్ర ప్రసాద్ గారు మా గురువు, ఆయన నాకు ఇది చేసాడని చెప్పాడు. సో ఓవర్ నైట్ జరగలేదు, ఎన్నో సంవత్సరాలు కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చారు. అందరూ కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని మీరు కూడా ఆ విధంగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన చంద్రశేఖర్ సార్ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.